సోషల్ మీడియా వచ్చాక వ్యూస్ కోసం, లైక్స్ కోసం బతికున్న వారిని చంపేస్తున్నారు కొంతమంది. ఇలా ఎంతో మంది సెలబ్రిటీలు బయటకు వచ్చి తాము బతికే ఉన్న మహాప్రభు అని చెప్పుకొస్తున్నారు. స్టార్ కమెడియన్ వేణుమాధవ్ సైతం మమ్మల్ని బతికున్నప్పుడే చంపకండి అంటూ వేడుకున్నాడు. ఇక కోటా కూడా చివరి అంకంలో ఇలానే ప్రాధేయపడ్డారు. బతికున్న వారిని చంపి ఏం సాధిస్తారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. గత కొన్ని రోజుల క్రితం కోటా శ్రీనివాసరావు ఆరోగ్యం క్షీణించి మరణించినట్టు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ రాసుకొచ్చాయి. ఆ వార్తలపై కోటా స్పందిస్తూ వీడియో పెట్టారు. అదే ఆయన చివరి వీడియో అని చెప్పవచ్చు. ఆ వీడియోలో కోటా మాట్లాడుతూ ప్రతి ఆర్టిస్టుకు ఒక టైం అనేది వస్తుంది, అప్పుడు నువ్వే అన్ని సర్దుకోవాలి, ముందే జాగ్రత్త పడాలి. జీవితంలో టైం బాగుండాలంటే ముందు నీ ప్రవర్తన బాగుండాలి, అది బాగుంటే అన్ని బాగుంటాయి, లేకపోతే చివరికి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆస్తులు పోగొట్టుకుని అలా దీన పరిస్థితుల్లో ఉన్నవారిని ఎంతో మందిని చూడలేదు. దేవుడి దయవల్ల నేను అలా లేను, టైం వస్తే వెళ్ళిపోతాను. వాడెవడో నేను బతుకుండగానే చచ్చిపోయిన రాశాడు. ఆరోగ్యం బాగోలేక మరణించాడు అన్నాడు. ఆరోగ్యం బాగోలేకపోతే నేనే చెప్తా కదా, వయసు మీద పడుతుంటే అనారోగ్య సమస్యలు ఉంటాయి, అంత మాత్రాన బతికున్న మనిషిని చంపేస్తారా? నా గురించి రాసిన వాడిని పిలిచి అరిచాను. అలా ఎలా రాసావయ్యా, తప్పు కదా, మీ నాన్న వయసు కదా నాకు, మీ నాన్న కాళ్ళ నొప్పులు రావా, అలాగే నాకు వచ్చాయి, నేను మనిషినే కదా, నా చావు వార్త రాసి రూపాయి సంపాదిస్తావా, అది దారుణం, ఇంకెప్పుడు అలా చేయకని చెప్పా. అలాగే నేను బతుకున్నానంటూ అప్పట్లో ఆయన చెప్పుకొచ్చారు.